Navata Tv ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వార్తలు పేపర్లోనివి. మంత్రులకు సీఎం క్లాసు. ఏదైనా ఇబ్బంది ఉంటే మాతో చెప్పండి, వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టండి, మినిస్టర్లకు ముఖ్యమంత్రి సున్నితంగా హెచ్చరిక. వివాదాల నేపథ్యంలో స్వయంగా ఫోన్లు, మంత్రులకు సీఎం క్లాసు, మీడియాకు ఎక్కొద్దు, అనుమానాలు అపోహాలుంటే నాతో మాట్లాడండి. రాష్ట్ర మంత్రులు మధ్య తలెత్తిన వివాదాలు, విభేదాలకు స్వస్తి పలికేందుకు సీఎం రేవంత్ రెడ్డి రంగంలోకి దిగారు. మినిస్టర్ల మధ్య వివాదాలకు పార్టీకి, ప్రభుత్వానికి జరుగుతున్న నష్ట నివారణ కోసం చర్యలు చేపట్టారు. సోమవారం పలువురు మంత్రులతో ఫోన్లో మాట్లాడిన ఆయన కీలక సూచనలు చేసినట్లు తెలిసింది. ఇకపై మంత్రులు ఎవరు మీడియా ఎదుట వివాదాస్పద వ్యాఖ్యలు చేయొద్దని సూచించినట్లు సమాచారం. మంత్రులకు ఏమైనా అపోహాలు, అనుమానాలు ఉన్నా, ఏదైనా విషయంపై స్పష్టత కావాలన్నా తనతో స్వయంగా మాట్లాడాలని ఆయన సూచించినట్లు టాక్. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, కార్యక్రమాల కన్నా చిన్న చిన్న వివాదాలపై మీడియాతో ఎక్కువ మా ప్రాముఖ్యత దొరుకుతుందని తెలిసినట్లు సమాచారం. దీనివల్ల పార్టీకి, ప్రభుత్వానికి ఇబ్బందికరం వాతావరణం ఏర్పడుతుందని చెప్పినట్లు తెలిసింది. అధికార పార్టీలో ఉన్నప్పుడు మరీ ముఖ్యం మంత్రులు ఉన్నప్పుడు బాధ్యత ఎక్కువగా ఉంటుందని సూచించినట్లు తెలిసింది. ఎమ్మెల్యేలు అధికార యంత్రాంగాన్ని సమన్వయం చేయాల్సిన వారే వివాదాలకు తావు ఇవ్వడం వల్ల ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతుందని, ఇకపై బహిరంగంగా వివాదాస్పద వ్యాఖ్యలు చేయొద్దని, క్రమశిక్షణను ఉల్లంఘించొద్దని సున్నితంగా హెచ్చరించినట్లు సమాచార శాఖలు జిల్లాలకు సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నామని, ఏమైనా సమస్యలు వస్తే తమ దృష్టికి తీసుకురావాలని సూచించినట్లు తెలిసింది. సమన్వయంగా పనిచేద్దామని, ప్రజలకు రెట్టింపు ఉత్సాహంగా చేసి సేవ చేద్దామని సూచించినట్లుగా సమాచారం. వరుసగా వివాదాలు. గత కొన్ని రోజులుగా వరుసగా మంత్రులకు మధ్య వివాదాలు చోటు చేసుకున్నాయి. దీంతో పార్టీ నాయకులు, కేడర్ అధికారులు చెందుతున్నారు. ఈ నేపథ్యంలో సీఎం స్వయంగా దిద్దుబాటు చర్యలు దిగినట్టుగా సమాచారం. మరీ ముఖ్యంగా వరంగల్, కరీంనగర్ జిల్లాలకు చెందిన పలువురు మంత్రులకు మధ్య వివాదాలు ఎక్కువగా ఉన్నట్లుగా సీఎం గుర్తించారు. మంత్రులు పొన్నం, అడ్లూరి మధ్య మొదలైన వివాదానికి ఫుల్స్టాప్ పడే సమయంలో మరో మంత్రి వివేక్ మంత్రి అడ్లూరిని ఉద్దేశించిన చేసిన వ్యాఖ్యలు మరింత అజ్ఞానాన్ని పోశాయి. అదే సమయంలో మేడారం జాతర విషయంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొండా సురేఖ, ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి మధ్య వివాదం చో చూసుకున్నది. వీటన్నింటికీ ఫుల్ స్టాప్ పెట్టేందుకు నేరుగా సీఎం రంగంలోకి దిగినట్లు తెలుస్తుంది.
కేంద్రం కోసం ఎదురుచూపులు. హైకోర్టుకు నాలుగు ఆరు వేల చొప్పున అందజేస్తామని చెప్పిన అధికారులు ఇంకా అందని పరిహారం. యాసంగి సీజన్ ప్రారంభం నాటికి అందజేయాలని రైతుల సంఘాలు విన్నపం. రాష్ట్రంలో వర్షాలు, వరదలు కారణంగా లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల నష్టపరిహారం చెల్లిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇటీవలే రాష్ట్రానికి వచ్చిన కేంద్ర బృందం పంట దెబ్బతిన్న ప్రాంతాల్లో పర్యటించింది. రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చింది. హైకోర్టుకు ఆరు వేల సహా ఆరు వేల సహాయం అందిస్తామని స్పష్టం చేసింది. మిగతాది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని పేర్కొంది. కానీ రైతులు మాత్రం అప్పులు చేసి పంట సాగు చేశామని ఎకరాకు పదివేల పదిహేను వేల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని కోరుతున్నారు. మద్యం విక్రయం నాలుగు గంటలే. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి వరకే. స్థానిక మండలి వాసులే టెండర్లు వేయాలి. ఎక్సైజ్ పాలసీలో సంబంధం లేదు. దశలవారీగా మద్య నిషేధం లక్ష్యం. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. నాపై ఫిర్యాదు చేయడానికి ఏముంది? నాపై మంత్రులు కంప్లైంట్ చేశారంటే నమ్మడం లేదు. డెబ్బై కోట్ల కాంట్రాక్టు వర్క్ కోసం తాపత్రయపడే అవసరం నాకు లేదు. సీతమ్మ సీతక్క, సురేఖ, సమ్మక్క సారలమ్మలు వారి వారితోనే కార్యక్రమాలకు హాజరవుతానని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వ్యాఖ్యలు. మీడియాతో మాట్లాడిన పొంగులేటి, అయినా నాపై ఫిర్యాదు చేయడానికి ఏముంది? అధిష్టానానికి ఎవరు ఫిర్యాదు చేసే నా ఛాన్సే లేదు. నేనేంటో అందరికీ తెలుసు. డెబ్బై వేల కోట్ల కాంట్రాక్ట్ వర్క్ కోసం తాపత్రయపడేది అవసరం లేదు. నాపై సహకార మంత్రులు ఫిర్యాదు చేశారంటే నమ్మడం లేదు అని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. సోమవారం ములుగు జిల్లా మేడారంలో పర్యటించారు. సమ్మక్క సారలమ్మ జాతర అభివృద్ధి పనులు పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. సమ్మక్క సారలమ్మ వంటి సీతమ్మ, సీతక్క, సురేఖ అక్కలతో ఈ కార్యక్రమాలను హాజరవుతారని స్పష్టం చేశారు. ఆర్థిక శాస్త్రంలో ముగ్గురికి Nobel. In innovation and economical growth విశ్లేషణ గౌరవం జోయల్ మోకిర్, ఫిలిప్స్ అగియోన్, పీటర్ హావిట్కు పురస్కారం ప్రకటించిన రాయల్ స్వీడన్ అకాడమీ అప్సిన్. ఖాళీగా జాగా కనిపిస్తే కబ్జా. రెచ్చిపోతున్న భూమాఫియా. ఓపెన్ ల్యాండ్ ప్రవాసీల భూములే టార్గెట్. సహకరిస్తున్న అంతర్జాతీయ యంత్రం. బోగస్ పట్టాదారు పాస్ పాస్ పుస్తకాలు, ఇంటి నంబర్లు అక్రమదారులకు రెవెన్యూ, మున్సిపల్ శాఖల సత్తాను. కోట్ల విలువైన భూమిపై కన్నులు. నిజమైన హక్కుదారులు పరిశాన్. ఖాళీ జాగా కనిపిస్తే చాలు అక్రమార్కులు రెచ్చిపోతున్నారు. నకిలీ పత్రాలు సృష్టించి కోట్లు విలువ చేసే భూములను కబ్జా చేస్తున్నారు. ఈ క్రమంలో రెవెన్యూ శాఖలో అవినీతి అక్రమాలు పెరిగిపోతున్నాయి. లక్షల్లో డబ్బులు దండుకొని ఏకంగా భూ రికార్డులు సైతం ట్యాంపరింగ్ చేస్తున్నారు. నకిలీ పత్రాలు సృష్టించేందుకు అన్ని సక్రమంగా ఉన్న భూ యజమానులకు తీరని అన్యాయం చేయడం, వివాదాలు ఉన్న భూములు కొలికి రాకపోతే పెద్ద మొత్తంలో డబ్బులు దండుకొని వేరొకరి పేరు పెట్టడం, కనిపెట్టడం వంటి మేడ్చల్ జిల్లా, మల్కాజిగిరి జిల్లాలో తరచూ వెలుగు చూస్తున్నాయి. జిల్లాలో భూములు ధరలు విపరీతంగా పెరుగుతుండగా అదే స్థాయిలో భూమాఫియా అరాచకాలు పెరిగిపోతున్నాయి. వివాదాస్పద భూములు, ఖరీదైన భూములు ఎవరైనా సరే ఉన్న వాటిని కొల్లగొట్టేసి వాటిని తీసుకుంటున్నారు. ఈసీ వద్దే తేల్చుకోండి, విచారణకు సిద్ధంగా లేకున్నా సుప్రీంకోర్టు. ఓటు చోరీ వ్యాఖ్యలపై సీ సీటు ఏర్పాటు చేయాలని పీల్ తిరస్కరించని న్యాయస్థానం. దేశంలో ఓటు చోరీ చే జరుగుతుందని దానిపై సైట్తో విచారణ జరిపించాలని సుప్రీంకోర్టులో దాఖలైన పీల్ను న్యాయస్థానం కొట్టేసింది. ఈ అంశాన్ని ఎన్నికల సంఘం వద్దే తేల్చుకోవాలని పిటిషనర్లకు సూచిస్తుంది. ఈనాడు గురుకుల సొసైటీలకు అరవై కోట్ల అత్యవసర నిధులు. గ్రీన్ ఛానల్పై గురుకులాలు, వసతి గృహాలు బిల్లుల చెల్లింపు, విద్యార్థులు, సిబ్బందికి ముఖ్య గుర్తింపు హాజరు, వైద్య కళాశాలకు, గురుకులాలకు హాస్టల్ అనుసంధానం, సంక్షేమ శాఖలపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలోని గురుకులాలు, వసతి గృహాలకు ప్రతి నెల గ్రీన్ ఛానళ్లకు నిధులు అందించేందుకు కార్యాచరణ సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. అక్కడ పనిచేస్తున్న బోధన, బోధనాతర సిబ్బంది, విద్యార్థులు హాజరుకు గుర్తింపు ముఖ్య గుర్తింపు వ్యవస్థను ఏర్పాటు చేయాలన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లో అత్యవసర పనుల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అరవై కోట్లు కేటాయించినట్లు వెల్లడించారు. ఈ నిధులను తాత్కాలిక సిబ్బంది వేతనాలు, వసతి గృహాల్లో మోటారు మోటార్ల మరమ్మతులు, ఇత ఇతర అత్యవసర పనులకు వినియోగించాలని సూచించారు. సోమవారం సోమవారం ఇక్కడ మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్తో కలిసి సంక్షేమ శాఖలపై సమీక్ష నిర్వహించారు. గురుకుల సొసైటీల విధులకు సంబంధించిన వివరాలు ఇంకా తెలిసి రావాలి.
ఆస్తులు అటాచ్ కాళేశ్వరం ఇంజనీర్లు. ఈఈ నూనె శ్రీధర్కు చెందిన పద్నాలుగు కోట్లు, ఈఎన్సీ భూ భూక్యా హరిరామ్కు చెందిన పదకొండు పాయింట్ నలభై ఆరు కోట్లు. నీటిపారుదల శాఖ సిఫార్సులకు విజిలెన్స్ కమిషన్ ఆమోదం. మాజీ ఈఎన్సీ మురళీధర్ ఆస్తుల స్తంభనకు లేఖ. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో పనిచేస్తున్న ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టి పట్టుబడిన ఇంజనీర్లు ఆస్తులను అటాచ్ చేస్తూ విజిలెన్స్ కమిషన్ నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది కాళేశ్వరం కార్యనిర్వాహక ఇంజనీరింగ్ నూనె శ్రీధర్, ఈఎస్సీ భూక్యా హరిరామ్, మాజీ ఎన్సీ జనరల్ మురళీధర్ ఆస్తులపై అవినీతి నిరోధక శాఖ దాడులు నిర్వహించగా కళ్లు చెదిరేసి అక్రమాస్తులు స్వాధీనమైన విషయం తెలిసిందే. తాజాగా నూనె శ్రీధర్, భూక్యా హరిరామ్లకు చెందిన ఆస్తుల చిట్టాతో అనిషా డైరెక్టర్ నీటిపారుదల శాఖకు లేఖ రాశారు. ఈ చిట్టా ఆధారంగా అక్రమ ఆస్తులకు ఎటాచ్ చేయాలని నీటిపారుదల శాఖ లేఖ రాయగా విజిలెన్స్ కమిషనర్ సమ్మతించింది. ఇక వారిపై నమోదైన కేసులు తేలేదాకా ఈ ఆస్తులను సంబంధించి క్రయ విక్రయాలు చెల్లవు. బహిరంగ మార్కెట్లో శ్రీధర్ ఆస్తుల విలువ నూట పది కోట్లు. నీటిపారుదల శాఖలో ఈ ఏఈగా చేరిన నూనె శ్రీధర్ జూన్లో అరెస్ట్ అయ్యే నాటికి ఈఈగా నిధులు విధులు నిర్వహిస్తున్నారు. ఎక్కువ కాలం కాళేశ్వరం ప్రాజెక్టులోనే పనిచేశారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో దాడులు నిర్వహించిన అనిషా శ్రీధర్, అనిషా, ఆయన భార్య, కుమారులు, కుమార్తె బినామీల పేరున పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టుకున్నారు. సొంతింటి సొంతింటి వల్ల విలవిల. ఫిబ్రవరి నెలాఖరు నుంచే ఇంటర్ పరీక్షలు. గత ఏడాది కంటే వారం ముందుగానే జేఈఈ, ఎన్జే ఎన్ఈ సెట్, ఎంసెట్ లాంటి వాటిలో వెసులుబాటు. సర్కారు ఆమోదం దస్త్రం. రియల్ కష్టాలు చూపిస్తున్న కొన్ని సంస్థలు మూడో వంతు మోసాలే. ప్రజలు సొంతింటి కలను కొన్ని స్థిరాస్తి సంస్థల కలలు చేస్తున్నాయి. బ్రోకర్లతో, బ్రోచర్లతో అద్భుతాలు సూచించి వాస్తవంలోకి వచ్చేసరికి అధపాతాళానికి నెట్టేస్తున్నాయి. తిని తినక కూడబెట్టిన డబ్బే కాదు, అప్పులు తెచ్చి మరీ చెల్లిస్తున్నా నిలువునా ముంచేస్తున్నాయి. కాగితాలకే పరిమితమైన ప్రాజెక్టులు అమ్ముకొని సొమ్ము చేసుకుని కొన్నైతే ఏళ్ల తరబడి నిర్మాణాలు పూర్తి చేయకుండా కొనుగోలుదారులను ముప్పుతిప్పలు పెట్టేసి మరికొన్ని ఇక కనీస మౌలిక వసతులు కల్పించకుండా చేతులు దులుపుకునేవి ఇంకొన్ని. Real estate regulatory authority RERA వద్ద రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రాజెక్టులోని దాదాపు మూడో వంతు వాటిపై ఫిర్యాదులు వస్తున్నాయంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. ఉంటున్న ఇంటికి అద్దె కడుతూ సొంత ఇంటి కోసం తీసుకున్న రుణానికి వాయిదాలు చెల్లిస్తూ కొందరు నరకయాతన అనుభవిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు మధ్య మొత్తం ఆరు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల నిర్మాణానికి రేరా వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోగా, ఇదే సమయంలో రకరకాల మంతులు మనుషులు ఎంతో కాలంగా వేచి చూస్తున్నారు. ఎంత కష్టం! సంగారెడ్డి జిల్లా వెల్మెల గ్రామంలో భువనతేజ ఇన్స్పెక్టర్ ఎల్ఎల్పి సంస్థ ఆరా పేరుతో నిర్మితమైన పెట్టిన ప్రాజెక్టులో ప్లాట్ కొనుగోలుకు పుప్పాలగూడకు చెందిన విద్యాసాగర్ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి ఒకటిన ఒప్పందం కుదుర్చుకున్నారు. ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కాకపోవడంతో దాని బదులు దుండిగల్ ప్రతిపాదించిన తులసి భాగ్యనగర్లో ప్లాట్లు తీసుకునేందుకు మరో ఒప్పందం చేసుకున్నారు. ఇది కూడా పూర్తి కాకపోవడంతో మళ్లీ వెలిమెలలోని నిర్మిస్తున్న ఆరా ప్రాజెక్టు బి బ్లాక్లో ప్లాటు తీసుకునేందుకు ఇంకో ఒప్పందం కుదుర్చుకొని ఇరవై ఆరు లక్షలు చెల్లించారు. రెండు వేల ఇరవై రెండు జూలై నాటికి ప్రాజెక్టు పూర్తి చేసి ప్లాటు అప్పగించాలని ఒప్ప ఒప్పందంతో ఉంది. ఆలస్యమైతే నెలవారీ అద్దె చెల్లించాలి. కానీ మూడు సార్లు ఒప్పందం మార్చుకున్నా ప్రాజెక్టు పూర్తి కాలేదు. అద్దె కూడా చెల్లించలేదు. విసిగిపోయిన బాధితుడు రేరాను ఆశ్రయించారు. విచారించిన రేరా వినియోగదారుడు కట్టిన డబ్బును వడ్డీతో సహా చెల్లించాలని సదరు సంస్థకు ఆదేశాలు జారీ చేసింది. ఇలాంటి మనుషులు ఇంకా ఎంతో మందికి విలవిలలాడుతున్నారు. డబ్బులున్న వాళ్ళు కూడా ఇలానే చేస్తున్నారు. డబ్బు లేని వాళ్ళను మరీ ఇంత ద్రోహదం చేస్తున్నారని చెప్తున్నారు. సృజనాత్మక విధ్వంసం విశదీకరణకు పట్టం. అర్థశాస్త్రంలో జోయెల్ మోకిరి, ఫిలిపో అగియన్, పీటర్ హావిట్లకు నోబెల్ పురస్కారం. ఆర్థిక వృద్ధిపై నవసంకల్పనలకు ప్రభావాన్ని విపులుగా విశదీకరించడంతో పాటు కీలకమైన సృజనాత్మక విధ్వంసం అనే భావనతో విస్తృత పరిశోధనలు చేపట్టిన జోయల్ మోకిర్, ఫిలిపో అగియన్, పీటర్ హావిట్లకు అర్థశాస్త్రంలో నోబెల్ వరించింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై స్టేను వెలువరించండి. యాభై శాతం పరిమితి నియమం తప్ప రాజ్యాంగపరమైంది కాదు. హైకోర్టు ఉత్తర్వులను సవాల్ చేసిన తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఎల్ఎల్పి దాఖలు. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పిస్తూ జారీ చేసిన జీవో తొమ్మిదిపై స్టే విధిస్తూ హైకోర్టు ఈ నెల తొమ్మిదవ తేదీన జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులు సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సోమవారం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితి విధిస్తున్నట్లు రాజ్యాంగంలో ఎక్కడా నిబంధనలు లేకపోయినా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోపై స్టే విధించడానికి తప్ప తప్పుపడుతూ సర్వోన్నత న్యాయస్థానాన్ని రాష్ట్ర సర్కారు ఆశ్రయించింది.
రిజర్వేషన్లు యాభై శాతానికి పరిమితం చేస్తూ రాజ్యాంగంలో ఎక్కడా పరిమితులు విధించలేదు. కేవలం సుప్రీంకోర్టు మాత్రమే దాన్ని మార్గదర్శక మాత్రంగా నిర్దేశించింది. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అంతకుమించి రిజర్వేషన్లు కల్పించడానికి Indira Sawhney versus Union of India, Janhit Abhiyan versus Union of India కేసులో సుప్రీంకోర్టు చెప్పింది. రిజర్వేషన్లు అమలు కోసం ట్రిపుల్ టెస్ట్ నిర్వహించాలని Vikas Kishan Rao Ghansi versus State of Maharashtra కేసులో పేర్కొంది. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే విషయంలో ఆ ఉత్తర్వులను రాష్ట్ర ప్రభుత్వం పాటించింది. జువె జువెనైల్ హోమ్ హోంలో దారుణం. ఆస్తుల జప్తు. కాళేశ్వరం మాజీ ఏఈసీ హరిరావు. గాజాలో ఎట్టకేలకు శాంతి గీతం. సుప్రీంలో బీసీ పిటిషన్. జప్తు కానున్న ఆస్తులు. నోటిఫికేషన్ జారీ చేసిన నీటిపారుదల శాఖ. నిషేధిత జాబితాలోకి హరిరామ్ ఆస్తులు. ఏఈపై నికేష్ కుమార్ ఆస్తులు కూడా సీజ్. విజిలెన్స్ కమిషన్కు ఏఈ నూనె శ్రీధర్ ఫైలు. కాళేశ్వరం ప్రాజెక్టులో హరిరామ్ ఆధ్వర్యంలో నలభై వేల కోట్లకు పైగా పనులు. ఈ పేపర్లు కూడా హరిరామ్ గురించే ఉంది. ఆదాబ్లో కూడా ఇదే ఇదే న్యూస్ ఉంది. ఆ ఇంట్లో నలభై మూడు ఓట్లున్నాయి. అది బహుళ అంతస్తుల భవనం. ప్రస్తుతం నలుగురే అక్కడ ఉన్నారు. ముప్పై తొమ్మిది మంది ఇల్లు ఖాళీ చేసి వెళ్లారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నలభై మూడు ఓట్లు ఉన్న ఇంటిపై ఎన్నికల అధికారి స్పష్టత. పీఎం కిసాన్ పక్కదారి. లాలు కుటుంబానికి షాక్. ప్రత్యేక హాస్టళ్లపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. సృజనాత్మక విధ్వంసానికి సై సైద్ధాంతిక పునాది. బాబోయ్ కిడ్నీ క్యాన్సర్. విద్యార్థులకు అందే సేవలకు యాప్లు. వసతి గృహాలు నిర్వహణకు అరవై వేల కోట్లు. విద్యార్థులు, ఉద్యోగులకు బయోమెట్రిక్. హై సంక్షేమ శాఖల వసతి గృహం అత్యవసర పనుల కోసం రాష్ట్ర ప్రభుత్వం అరవై వేల కోట్లు అరవై వేల కోట్లు కేటాయించింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు వసతి గృహాలు, డైట్ ఛార్జీలు, తాత్కాలిక సిబ్బంది జీతాలు విడుదల, మోటార్ల మరమ్మతులకు, ఇతర అత్యవసర పనులకు వినియోగించుకునేందుకు గ్రామ గాను ముఖ్యమంత్రి సహాయ నిధి. వైద్య రంగంలో బలోపేతానికి ప్రముఖ ప్రపంచ బ్యాంకు నాలుగు వేల ఒక వంద యాభై కోట్లు సర్కారు నిర్ణయం. కాళేశ్వరం మాజీ ఈఎన్సీ హరిరామ్ వంద శాతం వరకు విత్డ్రా చేసుకోవచ్చు. పీఎం కిసాన్ పక్కదారి. లాలు కుటుంబానికి లక్షలాది కుటుంబాలకు అనుచిత లబ్ధి నిధుల ప్రకారం కుటుంబంలో ఒక్కరికే కాని పలు రాష్ట్రాల్లో భార్య భర్తలిద్దరికీ అందుతున్న పీఎం కిసాన్ నిధులు ముప్పై ఒకటి లక్షల కేసులు గుర్తించిన కేంద్రం. తనిఖీలు చేయాలని రాష్ట్రంలో సూచన. ఇప్పటికీ పంతొమ్మిది పాయింట్ రెండు లక్షల కేసులు పరిశీలన. పదిహేడు పాయింట్ ఎనభై ఏడు లక్షల మంది భార్యాభర్తలు ప్రయోజనం పొందుతున్నారని వెల్లడి. భూముల పూర్వపు యజమానులు కూడా తనిఖీలు పూర్తికి రేపటి వరకు గడువు. మోదీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పీఎం కిసాన్ పథకం పక్కదారి పడుతుంది. ఈ స్కీమ్లో కొందరు అనుచిత లబ్ధి పొందుతున్నట్లు తేలింది. ఒకే ఇంట్లో భార్య భర్త ఇద్దరికి నిధులు అందుతున్నాయని ఇలాంటి అనుమానాస్పద కేసులు ముప్పై ముప్పై పాయింట్ ఒకటి లక్షల వరకు ఉన్నట్లు కేంద్రం ప్రభుత్వం గుర్తించింది. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ తనిఖీలో ఇది బయటపడింది. ఈ వివరాలు సంబంధిత రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలకు పంపింది. క్షుణ్ణంగా సోదాలు చేసి తనకు నివేదించాలని కోరింది. మూడు ముప్పై ఒకటి పాయింట్ ఒకటి లక్షల మందితో ఇప్పటి వరకు పంతొమ్మిది పాయింట్ రెండు లక్షల మందికి లబ్ధిదారులకు తనిఖీ చేయగా తొంభై మూడు పాయింట్ తొంభై ఎనిమిది శాతం అంటే పన్ పదిహేడు పాయింట్ ఎనభై ఏడు లక్షల మందికి లబ్ధిదారు అందుతుంది. నమస్తే తెలంగాణ. ఈ మొత్తం వాంది వాందే చూసుకుంటాడు. ఎక్కువ ఓట్లు ఉండటం సహజమే. పాలనా పతనం, రేవంత్ ఫెయిల్, నేతగా విఫలం. సంచులు మోసేటోళ్ళు కాంగ్రెస్కు అక్కర్లేదు. పొంగులేటి భేటీకి సురేఖ దూరం, సీతక్క మౌనం. కరీంనగర్లో నలభై నాలుగు మందితో ఉన్న ఉన్నది ఇద్దరే. జూబ్లీహిల్స్లో గుట్టలు గుట్టలుగా ఓట్చోరీ ఘటనలు. బీఆర్ఎస్ క్షేత్రస్థాయి పరిశీలనలో మరిన్ని వెలుగులోకి. అపార్ట్మెంట్ల అడ్రస్లోకి భారీగా బోగస్ ఓట్లు నమోదైన వెంగళరావు నగర్లోని ఓ ఇంట్లో ఇరవై ఏడు ఓట్లతో ఇరవై నాలుగు బోగస్వే. నియోజకవర్గ వ్యాప్తంగా వేలాది మందిని రెండేసి ఓట్లు ఈసీ పరిశీలిస్తే మరిన్ని బయటపడుతున్నాయన్న బీఆర్ఎస్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం రహమత్ నగర్లో ఎన్వీఆర్ గ్రౌండ్లో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో పెడుతున్న జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్. చిత్రంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి.
ఆదాబ్ హైదరాబాద్. కమిషనర్ మౌనం, సిబ్బంది కాసుల వేట. నిబంధనలపై నిద్ర, అక్రమదారులపై ప్రేమ. జవాబుదారీతనం మర్చిన కమిషనర్. చట్టం కొందరికి చుట్టంలా మారింది. దీనికి కమిషనర్ మౌనం మౌనమే నిదర్శనం. చట్టాలను కాపాడని కమిషనర్ ఉండేందుకు? నోటీసులు చే సరే చర్యలు ఉంటాయని మరీ నోటీసులు కాగితాలకే పరిమితమా? చట్టం ఎక్కడ, అధికారులు లెక్క లెక్కలు ఎక్కడ? రెడ్డి సంఘం భవనం కేసులో మున్సిపల్ ధీటైన నిశ్శబ్దం ప్రజల్లో ఆగ్రహం రగిలిస్తుంది. మున్సిపల్ నోటీసులకే నోటీసులకే లెక్కలేదా అంటూ ఆదాబ్ హైదరాబాద్లో వెలువడిన కథనం సంచలనం రేప రేపటి రే రేపినప్పటికీ మున్సిపల్ ఉన్నతాధికారులు ఇప్పటికీ మౌనం వహించడం ఈ వ్యవహారం వెనుక పెద్ద కుట్ర దాగి ఉందని అనుమానాలు బలం చేకూ చేకూరుస్తుంది. ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా ప్రభుత్వ భూముల్లో నిర్మాణం జరిగిందని ఆరోపణలు ఉన్నా రెడ్డి సంక్షేమ సంఘం భవనంపై అధికారులు నోటీసులు ఇచ్చినట్లు చెప్పుకుంటున్నా ఆ నోటీసులు కేవలం కాగితాలకే పరిమితమైపోయినాయి. చట్టం చెప్పిన గడువులు పూర్తయినా చట్టం జాడలేదు. నిర్లక్ష్యానికి నిదర్శనం. నిద్రలో మునిగిన మున్సిపల్ వ్యవస్థలో నియామక ప్రకారం నోటీసు జారీ చేసిన ఏడు రోజుల్లోగా విచారణ రాకపోతే కూల్చివేత చర్యలు తప్పనిసరి. కానీ ఇక్కడ మాత్రం నోటీసులు జారీ చేశామని ఫైళ్లలో టిక్కు పెట్టి క్షేత్రస్థాయిలో మాత్రం అలసట, అప్రమత్తత లేని వ్యవహారం చూపిస్తున్నారు. ఆదాబ్ స్వేచ్ఛ. ఫేక్ ఓట్ల కలకలం, జూబ్లీ వార్, సంక్షేమ సర్కార్, రికార్డుల ట్యాంపరింగ్ చేయండి, బాచుపల్లి బడా భూస్కామ్. రియల్ కంపెనీల ఫైల్ డీ నోటిఫికేషన్ చేసేందుకు తంటాలు. తాము చెప్పినట్లే ఫైల్ రాయాలని కలెక్టర్ కార్యాలయం నుంచి ఎంఆర్ఓకు లేఖ. మీకేం కాదు, ఎలాగూ బదిలీ అవుతారని సలహాలిస్తున్న జాయింట్ కలెక్టర్. అంతా మార్చేసి పక్కాగా కొట్టేసేందుకు స్కెచ్. రోజురోజుకి ముదురుతున్న వివాదం. సీలింగ్ భూముల్లో ఆబ్జెక్షన్లను పట్టించుకోరా? లక్ష్మారెడ్డి సేవలు మరువలేనివి. అదే సస్పెన్షన్. జూబ్లీహిల్స్ అభ్యర్థిపై తేల్చుకోలేకపోతున్న బీజేపీ. మంత్రుల మధ్య విభేదాలు కామన్. స్పెషాలిటీలపై సర్కార్ ఫోకస్. అధిక వర్షం, ఆహార నష్టం. నిజాం వారసుల లొల్లి. ఆలయాల్లో ఆన్లైన్ పేమెంట్. ఉపాధిపై భారీ ప్రణాళిక. మాల్స్కు ఝలక్. నగరంలోని రెండు వందల బడా మాల్స్కు నోటీసులు. జూబ్లీహిల్స్లోని వాటికి మినహాయింపు. మరో వంద నోటీసులు భారీ జారీకి ఛాన్స్. నేటితో ముగియనున్న డెడ్లైన్. ట్రాక్ కరెక్షన్తో పెరిగిపోతున్న ఆదాయం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు పన్నుల వివరాల సేకరణ. వ్యవసాయ రంగానికి ఎక్కువ ప్రాధాన్యత. ఎస్సీ ఎస్టీల భూముల అభివృద్ధి ప్రియారిటీ పనిదినాల్లో కల్పనపై కసరత్తు తీర్మానాలు. నవంబర్ ముప్పైలోగా నివేదిక సమర్పణ. బడ్జెట్కు రెండు వందల శాతం పనులు గుర్తించాలి. పీఆర్ఆర్డీ డైరెక్టర్ సృజన ఆదేశాలు. ఈరోజు వార్తలోని విషయాలు. మళ్ళీ రేపు ఇదే టైంకి మళ్ళీ కలుసుకుందాం.